ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మం దేవస్థానంలో మంత్రి ధర్మాన చొరవతో ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమానికి గురువారంతో ఏడాది పూర్తయిన వేళ ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు.
అర్చక పెద్దలు, నాతో వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, ఆహుతులైన శ్రీ కూర్మనాథ స్వామి భక్తులారా, పాత్రికేయ మిత్రులారా, ఈరోజు మేమంతా దర్శనం చేసుకోవటానికి ఇక్కడికి రావటానికి కారణం ఈ ప్రముఖ దేవాలయంలో దేశం నలుమూలల నుంచి వచ్చినటువంటి భక్తులకు, యాత్రికులకు భోజన వసతి కల్పించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా నేడు ఇక్కడ జ్ఞాపకం చేసుకోవడానికి పెద్దలంతా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే దానికి మేమంతా రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా సాంప్రదాయబద్ధంగా భగవంతుని దర్శనం ఇప్పించి, ఆశీర్వచనం ఇప్పించి, ట్రస్ట్ బోర్డు మెంబర్స్ చేసిన గౌరవాలన్నీ అందించి మమ్మల్ని అభిమానించినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నడుపుతున్నటువంటి భోజన వసతి దేశంలో ఉండేటువంటి కొంతమంది దాతలు ఇచ్చినటువంటి సహాయంతో నడుస్తూ ఉంది. ఇది ఒక ట్రస్టు ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్లో దాతలు ఇచ్చినటువంటి ధనాన్ని మూలధనంగా ఉంచి దానిపైన వచ్చినటువంటి వడ్డీతో శుచికరమైనటువంటి, రుచికరమైనటువంటి భోజన వసతిని ఇక్కడ ఈఓ గారు కానీ, ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానీ తన కుటుంబానికి వచ్చినటువంటి బంధువులకు వచ్చినట్టుగానే యాత్రికులను చూసుకుని వారికి మర్యాదలన్నీ ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి సంప్రదాయం అని నేను ఈ సందర్భంగా వారిని అందరినీ అభినందిస్తూ ఉన్నాను. ఎక్కడి నుంచో ఈ దేవాలయానికి దర్శించుకోవాలని వచ్చినటువంటి వారికి ఆ సమయానికి వారు రుచికరమైన శుచికరమైనటువంటి భోజనం దొరకకపోతే ఎంత బాధపడతారో మనందరం ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనం అనుభవించి తెలుసుకున్నటువంటి విషయమే. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే నిరంతరం ట్రస్ట్ బోర్డు మెంబర్స్.